మహాలీక్స్ బులెటిన్ న్యూస్ కి స్వాగతం. కొత్తవలస మండలం స్పెషల్ ఆఫీసర్గా విజయనగరం జిల్లాలో సాంఘిక సంక్షేమ సాధికారత అధికారిగా పనిచేస్తున్న రామానందను నియమిస్తూ జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశాలు జారీ చేశారని ఎంపీడీఓ రమణయ్య తెలిపారు. శృంగవరపుకోట నియోజకవర్గం ఐటీడీపీ అధ్యక్షులు వార్డు మెంబర్ అనకాపల్లి చెల్లయ్య కుమార్తె వివాహానికి ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గిరి ప్రదర్శనలో పాల్గొన్న భక్తులు. సింహాచలం వరహ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన వైభవోపేతంగా కొనసాగుతుంది. విజయనగరం రాజవంశీయులు శ్రీ అశోక్ గజపతిరాజు జెండా ఊపి గిరి ప్రదర్శనను ప్రారంభించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గిరి ప్రదర్శనలో భక్తులు పాల్గొన్నారు. సింహాచలం తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టిన భక్తులు అక్కడి నుండి అడవివరం, పెదగదిలి, చినగదిలి, హనుమంతువాక, విశాలాక్షి నగర్, అప్పుగర్, సీతమ్మధార, నరసింహానగర్, మాధవధార, ఎన్ఏడి, గోపాలపట్నం, ప్రహ్లాదపురం, గోశాల మీదుగా మళ్లీ తొలిమెట్టుకు ముప్పై రెండు కిలోమీటర్ల మేరకు భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. సింహగిరి ప్రదక్షిణ సాగే మార్గంలో ప్రతి ఐదు వందల మీటర్లకు ఒక కౌంటర్ ద్వారా భక్తులకు కావలసిన ఏర్పాట్లు చేశారు. అధికారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని కమాండో కంట్రోల్ రూముకు అనుసంధానించి పరిశీలిస్తున్నారు. ఏటా ఆషాఢ పౌర్ణమికి పురస్కరించుకుని చతుర్దశి నాడు సింహాచల గిరి ప్రదక్షిణ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో పాటు ఒడిశా ఒడిశా నుంచి వచ్చిన ప్రజలు లక్షలాది మంది భక్తులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. పౌర్ణమి సందర్భంగా ఆదివారం వేకుజామున సింహాద్రినాథుని తుది విడత చందన సమర్పిస్తారు.
అప్పన్న స్వామి మేలుకోవయ్య అప్పన్న స్వామి మేలుకోవయ్యా నీవు మేలుకోవయ్య అప్పన్న స్వామి. సింహాద్రి శిఖరము మీద పొద్దు పొడిసింది మేలుకోవయ్యా మేలుకోవా మేలుకోవయ్యా మేలుకోవయ్య అప్పన్న స్వామి మేలుకోవయ్యా నీవు మేలుకోవయ్య అప్పన్న స్వామి. కొండల్లో మేలుకో సింహాద్రి అప్పన్న నీవు,
మేలుకో సింహాద్రి అప్పన్న నీవు.
సింహాద్రి వాసుడ సిరిగల్ల దేవుడ మేలుకో మా స్వామి అప్పన్న నీవు. మేలుకోవా మేలుకోవయ్య మేలుకోవయ్య సింహాద్రి అప్పన్న మేలుకోవయ్యా నీవు మేలుకోవయ్య సింహాద్రి అప్పన్న.
అండపిండ బ్రహ్మాండమునేలే అభయ స్వరూప మేలుకోవయ్యా,
అభయ స్వరూప మేలుకోవయ్యా.
అండపిండ బ్రహ్మాండమునేలే అభయ స్వరూప మేలుకోవయ్యా,
అభయ స్వరూప మేలుకోవయ్యా.
ఆపద మొక్కుల స్వామి వినివయ్య మమ్మేల మేలుకో సింహాద్రి అప్పన్న మేలుకోవా మేలుకోవయ్య మేలుకోవయ్య సింహాద్రి అప్పన్న మేలుకో.
యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ అండి, టెన్ పదో సంవత్సరం నడుస్తున్నాను. మా మిస్సెస్ టూ ఇయర్స్ బట్టి నడుస్తుంది. యాక్చువల్ గా దేవుడి కృప, దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు, ఎక్కడికక్కడ ఏర్పాట్లు అన్ని బాగా చేశారు. ఇంకా నడ్డానికి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఇదే కృప, దేవుడి దయ మా మీద ఉండాలని మేము అనుకుంటున్నాం.
గగనంపూడి అండి. నా పేరు మంగమ్మ. మేము అరసం పది సంవత్సరాల బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి.
వర్షమైనా వానైనా ఎప్పుడు వస్తూనే ఉంటున్నాం.
వర్షమైనా సరే వస్తున్నాము, ఎప్పుడూ ఆగలేదు. ఆ స్వాముల వారిని దర్శనం చేసుకోవడానికి మమ్మల్ని ఖాళీ చేసి అలా ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము, ఎప్పుడు వస్తున్నామండి.
మమ్మల్ని బాగా చూస్తున్నారని వర్షం ఏ వర్షమైనా ఏ గమ్మున వస్తున్నాం.
మమ్మల్ని అలాగే స్వాముల వారు బాగా చూస్తున్నారు, కాపాడుతున్నారు.
బాగా బాగానే కాపాడుతున్నారని.
కొత్తవలస వారాంతపు సంత వేలంపాటను ఎంపీడీఓ రమణయ్య ఆధ్వర్యంలో జడ్పీ డిప్యూటీ సీఈఓ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేలంపాటను పొలిమరిశెట్టి గంగరాజు ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలకు దక్కించుకున్నారు.
టెన్ పర్సెంట్ కలిపి ఈ సంవత్సరం ఆరు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పది రూపాయల ఆఫ్సెట్ ప్రైస్గా నిర్ణయించడం జరిగింది. ఈరోజు బహిరంగ వేలంలో ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలకి పొలిమరిశెట్టి గంగరాజు గారు పాట పాడి ఆయన దీన్ని ఫైనలైజ్ చేసుకోవడం జరిగింది.
సుంకరపాలెంకి చెందిన జనసేన క్రియాశీల కార్యకర్త లెంక వెంకట నరేష్కు బైకు ప్రమాదం కావడంతో జనసేనలో సభ్యత్వం ఉన్నందున ఇరవై వేల రూపాయలు చెక్కు అందించిన నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యనారాయణ. ఈ కార్యక్రమంలో మండల టౌన్ అధ్యక్షులు గాలి అప్పారావు, ఉపాధ్యక్షులు అంతకాపల్లి లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి బందం సత్యనారాయణ, రామ్దాస్ కాశీ, కొత్తవలస మండల నాయకులు పిల్ల రామదుర్గ, మల్లవలస శ్రీను, బోరి శ్రీను, జిన్నాల శ్రీను, కోటి, కొంత సుంకరపాలెం జనసేన నాయకులు భాస్కర్ వెంకట్, హర్ష, శేఖర్, శ్రవణ్, మహేష్, పవన్, భాను, అశోక్, జగదీష్, బాబీ, రాకేష్, సాగర్, శంకర్, కౌశిక్, శ్రావణ్, సాయి తేజ, తరుణ్, గ్రామ పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై జనసేన. ఈరోజు మన కొత్తవలస మండలంలో కొత్త శంకరపురం గ్రామంలో లంకా వెంకట నరేష్ అనే అబ్బాయికి గత నాలుగు నెలల క్రితం చిన్న యాక్సిడెంట్గా యాక్సిడెంట్గా అయ్యి కొద్దిగా మెడికల్ ఇష్యూ అయిందండి. సో ఆ కారణంగా ఆయన హాస్పిటలైజ్డ్ కారణంగా ఆయనకి జనసేన సభ్యత్వం ఉండడం వల్ల యాభై వేల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉండేది. కానీ మరి ఆయన కొద్దిగా ఎంతో అంటే కొద్దిగా తక్కువ బిల్ సబ్మిట్ చేయడం కారణంగా ఈరోజు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు చెక్కుగా రావడం జరిగింది. అది ఈరోజు అందజేయడం జరిగింది. ఇది పెద్ద అమౌంట్ కాకపోయినా సరే ప్రతి జనసైనికుడు కూడా ఇది ఒక చిన్న దోహదిగా అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క జనసైనికు కష్టపడి ప్రతి జనసైనికు గురించి కూడా ఆలోచిస్తారని చెప్పేసి ఇది తెలియజేస్తుంది. అలాగే మరొక మన మండలంలోనే నక్రా సతీష్ అనే అబ్బాయి మన మండల అధ్యక్షుడు, మాజీ మండల అధ్యక్షుడు చనిపోవడం జరిగింది. ఆయన కూడా ఈరోజు చెక్ రావడం జరిగింది. అది తొందరలోనే రేపో ఎల్లుండో చెక్ మన పార్టీ ఆఫీసులో, మంగళగిరి ఆఫీసులో ఎవ ఇవ్వనున్నారు. అది కూడా త్వరలో రానున్నది. జై జనసేన.
ఈరోజు ఈ శుక్రవారం రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా జన సైనికుడు యాక్సిడెంట్ అయిన జనవరిలో యాక్సిడెంట్ అయిన కారణంగా ఆయనకి వన్ ల్యాక్ వరకు ఖర్చు చేయడం జరిగింది. దానికి మా పార్టీ నుంచి ఈరోజు పాతిక వేల వరకు ఆ అబ్బాయికి ఇవ్వడం జరగ ఇవ్వడం కోసం ఈరోజు మా జనసేన కూడా వచ్చాం. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి రోడ్డుని ప్రమాదాలు పడకుండా ఉండాలని కోరుకుంటున్నా. జై జనసేన, జై జనసేన.
పంటలు పండిద్దాం, భూములు అమ్మడం మానేద్దాం అంటూ విశ్వం ఫౌండేషన్ సభ్యుడు కొత్తవలస కూడలిలో ఫ్లెక్సీతో ప్రచారం చేశారు. చిన్న చిన్న అవసరాలకు కూడా భూమిని అమ్ముకొని పంటలు పండించడం మానేస్తున్నారని, రియల్ ఎస్టేట్లు ఇదే ఇదే అదునుగా చూసుకొని భూములు కొని వ్యాపారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే భూమిని అమ్మద్దు, పంటలు పండించండి అని ప్రచారం మొదలుపెట్టాను. రాష్ట్రమంతటా ప్రచారం చేస్తానని ఫౌండేషన్ సభ్యుడు తెలిపారు.